Prem ma'am. ఆయన లేక నేను ఉండలేను మ్యామ్. అంటే I'm not good with kids also ma'am. కావాలంటే అవుట్ హౌస్ కాల్ చేసి మ్యామ్, అట్లా అట్లా చేయకండి. అవుట్ హౌస్ కాల్ చేసి కావాలంటే కార్తీక్లో ఉంటాను madam. Sir, I'm not good with kids sir. Please please save sir, save sir.
Avantika,
Hi.
no smoking.
What the heck Sam? Cigarette rate ఎంతో తెలుసా? ఎందుకు పడేసావు?
నిన్ను నా ఇంట్లో పెట్టుకున్నాను చూడు.
చార్జ్ చేస్తాను దీనికి, తప్పకుండా చార్జ్ చేస్తాను.
నువ్వు నోర్మి. అందుకే నా ఇంట్లోకి ఎవరు రావడం ఇష్టం ఉండదు.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ఇష్టం వచ్చినట్టు ఉండడానికి ఇదేమి సత్రం కాదు. జరుగు జరుగు. ఇది కూడా ఒక నియమం. ఎక్కడ సామాను అక్కడ ఉండాల్సిందే, జరపటానికి వీల్లేదు. ఈ ధూమపానాలు, ధూపాలు, దోమల మందులు వీటన్నిటికీ అనుమతి లేదు. నాది చాలా సున్నితమైన ముక్కు. ఊసో ఓ పర్ఫ్యూమ్ ఇస్తావు. నువ్వు వేసుకునే పర్ఫ్యూమ్ కూడా నా అనుమతి తీసుకుని వేసుకోవాలి.
చిల్ సాంబు గారు, నెక్స్ట్ టైం బయటకు వెళ్ళి స్మోక్ చేస్తా. అండ్ నేను ఎలాగో పర్ఫ్యూమ్స్, డియోడ్రెంట్స్ వాడను.
క్యూ అబ్సర్దో, నీ దగ్గర వచ్చే సుగంధం ఏంటి?
అది నా న్యాచురల్ ఫ్రేగ్రెన్స్.
బొంగేం కాదు.
సరే నమ్మొద్దు. అయినా ఈ ఫర్నిచర్ లాజిక్ ఏంటి?
కాల్ది.
వియర్డో.
అది నా ఓసిడి, నీకు వివరించాల్సిన అవసరం లేదు. నా ఇష్టం వచ్చినట్టు ఉంటా. ఏంటి,
సాంబు గారు, you know you really funny right? Actually నువ్వు ఒంటరిగా ఉండడమే కరెక్ట్. నీతో ఎలాగో ఎవరు ఉండలేరు.
నాకు ఇలాగే ఉండాలి, ఉంటున్నాను. నిన్ను అమ్మా నాన్న వదిలేస్తే ఏమీ గత్యంతరం లేక నా దగ్గరికి వచ్చి ఉంటున్నావు, నన్ను ఇబ్బంది పెడుతున్నావు. అవంతిక, అవంతిక,
Olá.
Oi, menina.
Bom dia.
Bom dia.
Bom dia.
చెప్పు, ఏం కావాలి?
శుభ మధ్యాహ్నం అవంతిక. క్షమాపణ చెప్పడానికి వచ్చాను. ఆ రాత్రి ఏదేదో అనేశాను, నా ఉద్దేశం అది కాదు.
అయితే చెప్పు.
ఏంటి?
Sorry.
I'm really sorry Avantika. పశ్చాత్తాపంతో నిన్ను విందుకు తీసుకెళ్ళొచ్చా? మన ఇద్దరమే ఉంటాం. షెఫ్ ఏం కావాలంటే చేసి పెడతాడు.
చూద్దాం, సాయంత్రం నా మూడు బట్టి. దీనికి బిల్ కట్టే. ఏదో మంచి రెస్టారెంట్కి తీసుకెళ్తావనుకున్నా, నేను అప్పుడే గెస్ట్ చేయాల్సింది. కంజూ సాంబు.
అవంతిక, నా ఇంట్లో ఇంకొకరికి వంట చేయడం ఇదే మొదటిసారి.
అదే కదా నా భయం.
త్వరగా రా, వేడిగా ఉంటే బాగుంటుంది. రా.
వావ్,
చెప్పాలంటే వేడిగా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే తర్వాత నన్ను తిడతావు.
మనం సోఫాలో కూర్చుని హాయిగా టీవీ చూస్తూ తిందామా?
మనం ఇక్కడే తినేసి తర్వాత సోఫాలో కూర్చుని టీవీ చూస్తే ఎంత బాగుంటుంది కదా.
ఓకే మిస్టర్ ఓసిడి గారు, మనం ఇక్కడే కూర్చుని చాలా పద్ధతిగా తిందాం, సరేనా?
చియర్స్.
చియర్స్. ఇదిగో బ్రెడ్.
ఓబ్రిగాదో. అవును అవంతిక, నీ గురించి నాకేమీ తెలీదు. అలం సబ్రైతి. ఓ ఓ అయ్యో మనీనా, జాగ్రత్త.
సో నేను హైదరాబాద్లో పుట్టాను. ఏడేళ్లప్పుడు అమ్మా నాన్న అక్క నేను ఇక్కడికి షిఫ్ట్ అయ్యాం. ఒక సంవత్సరం తర్వాత అమాయరా ఇక్కడ పుట్టింది.
నీకు అక్క చెల్లెలు కూడా ఉన్నారా?
అక్క అనన్య. ఒక one and half years back తను తన హస్బెండ్ కార్ క్రాష్లో చనిపోయారు.
అయ్యో, I'm sorry.
It's okay. But Amaira నా చెల్లి, నా ప్రాణం, my baby is my everything. తర్వాత కాలేజ్ జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్లో అమిత్ని కలిశాను, ప్రేమించాను. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. వాడిని కరెక్ట్ కాదు, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, అది అర్థం చేసుకునే మెచ్యూరిటీ కూడా నీకు లేదన్నారు. సెకండ్ ఇయర్లో అమిత్తో లిస్బన్ వెళ్ళిపోయాను. అది తట్టుకోలేక మా పేరెంట్స్ అమాయరాతో మళ్ళీ ఇండియా షిఫ్ట్ అయిపోయారు. నాతో మాట్లాడడం మానేశారు.
నేను బతికున్నానో లేదో కూడా వాళ్ళకి తెలీదు. అమైరా ఒక్కతే నాతో టచ్లో ఉంది. కానీ వాళ్ళు చెప్పిందంతా జరిగింది. అమిత్కి నాకు అస్సలు సెట్ కాలేదు. ఓ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ పోర్తో వచ్చేసాను. చదువు పూర్తి చేయలేదు కాబట్టి వెయిటర్స్ జాబ్ ఒక్కటే దొరికింది.
నీకు అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలనిపించలేదా?
అమిత్తో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని అడగలేదు. ఇప్పుడు ఆ హక్ నాకు లేదు. వాళ్ళకి నేను కావాలా అనేది వాళ్ళే డిసైడ్ చేయాలి. Hopefully some day I miss them. Amaira, hello hello Amaira, hello.
Mio మొబైలా? ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా ఉండదు, నా ఫోన్ ఇస్తాను.
షో ఆ బేబీ నేనే.
ఎవరి నంబర్ ఇది?
ఇది నా రూమ్మేట్ నంబర్. ఇది కూడా సేవ్ చేసుకో. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయి.
రూమ్మేటా?
చెప్పాను కదా సాంబశివరావు అని ఒకరితో టెంపరీగా రూమ్ షేర్ చేస్తున్నానని.
Oh, that hot older man. చెప్పు చెప్పు.
హా హా yeah, that hot old man.
ఓ, నీ పక్కనే ఉన్నాడా? చెప్పు, సిగ్గుపడతావేంటక్క? ఆయనకు ఒకసారి ఫోన్ ఇవ్వు.
హా ఓకే సరే, తర్వాత మాట్లాడతాను.
అరే అక్క, నేను మాట్లాడుతున్నాను.
I love you, తర్వాత మాట్లాడతాను.
ఓ అక్క.
Bye.
Hot old man.
I'm so sorry. ఇది పట్టుకో, నేను ఇప్పుడే టిష్యూస్ తీసుకొచ్చి క్లీన్ చేసేస్తా.
Chill మనీనా, very very hot older men ఇవన్నీ పట్టించుకోరు. నేను ఎంత హాటో నీకు తెలుసు, కానీ ఎంత కూల్లో నీకు తెలియదు కదా.
Oh shit. Pasta.
Nice biceps. ఆ మాత్రం ఉండాలిగా. నీకు బరువున్న అమ్మాయిలేగా ఇష్టం. చేయి చేయి చేయి, ఎందుకు ఆపావు? చేయి ప్రాపర్గా.